Friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ముందు నారు పోసినా నాటు టైంకి వచ్చే వరకు ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా ఎందుకు ఏందని చెప్పేసి మీ విలేజ్లో కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు, మేము కూడా చేస్తున్నాం. సో నిన్న చెప్పినా కదా నారు వీకిల్ అని చెప్పేసి, ఈరోజు నాటేస్తున్నారు. నిన్నటి దాకా కూలోళ్ళు వస్తారా రారా అని చెప్పేసి డౌట్గా ఉండే, ఇక్కడనైతే కూలోళ్ళు దొరకలేదు. మరి ఎక్కడ నుంచి వస్తాను ఏంటని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. సండే రోజు ఎప్పుడు నాటేయలేదు, ఈరోజు సండే చూడండి. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, మేము కూడా బావి కాడికి వస్తామని చెప్పేసి తెగ అల్లరి పెడుతున్నారు. తలస్నానాలు పోయాలి వీళ్ళకు, ప్రతి సండే తలస్నానాలు పోసి ఆయిల్ పెడతా అన్నమాట. ఇప్పుడు 9:30 అవుతుంది, లేట్ అయింది పని తీరే వరకు. వాళ్ళకి సాంబార్ గిన అది ఇది చేసే వరకు ఏమేం చేసినా అని చెప్పేసి వీడియోలో షేర్ చేసుకున్నా. చూడండి, స్నానాలు చేసినాక అద్దు అక్కడ చెట్ల నీడ లేదు అని చెప్పేసి నేనంటే ఇక పుసుకున్న మా అమ్మ వాళ్ళ ఊరు నుండి వస్తారన్నమాట పని వాళ్ళు, కూలోళ్ళు. సో అమ్మగారి ఇంటికి అసలు వత్తాలి కదా, ఇక మా అమ్మ వస్తానని చెప్పేసి ఇక ఆగుతలేరు ఫ్రెండ్స్, మా అమ్మమ్మ దగ్గరికి పోతామని. వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు నాటేసిన ఇదే పరిస్థితి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతమంది కూలోళ్ళు ఉన్నా వేరే రాష్ట్రం నుంచి కూడా నాటేయడానికి అయితే ప్రతిసారి వస్తారు. బీహార్ నుంచి, బీహార్ వాళ్ళు, బీహార్ వాళ్ళు అని చెప్పేసి అనుకుంటారు. విలేజ్లో వాళ్ళు కూడా రెండు మూడు బ్యాచ్లు వస్తారు, నాటేయడానికి వస్తారు మొగోళ్ళు. వాళ్ళు వస్తే ఏంటి లాభం అంటే వాళ్ళే నారు వీక్కుంటారు, వాళ్ళే నారువన్ చేసుకుంటారు, వాళ్ళే నాటేసుకుంటారు, అన్నం కూర అన్నీ వండుకొని తినిపోతారు. ఎకరానికి గింత అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చిర్రు, కానీ ఎక్కువ మేము వాళ్ళతో వేపియము, మన ఇక్కడి కూలోళ్ళతోటే వేయించేది. సో ఇక్కడ కూడా వాళ్ళు పట్టుడు పట్టుడే గుత్తాలు పట్టిల్లు అన్నమాట, సీరియల్గా పట్టిల్లంట. సో అందుకని చెప్పేసి వాళ్ళని కూడా అడగలేదు. ఇక ఏం చేస్తామని చెప్పేసి మా ఇంటికాడ కొంచెం ఇప్పుడే ఇంకా సీజన్ కాలే కదా, వర్షాలు పడితే బాగా సీజన్ అవుతుంది అని చెప్పేసి మా అమ్మని ఒకసారి అడిగితే దొరుకుతారని చెప్పేసి అందన్నమాట. సో వాళ్ళకన్నా అంత తిరగలేదు కావచ్చు మా అమ్మ పనోళ్ళ కోసం. మా కోసం అయితే మస్తు తిరిగి వాళ్ళకి వాళ్ళ ఓన్ డబ్బులు అయితే ఇచ్చేసిర్రు అప్పుడే. మళ్ళీ డబ్బులు ఇస్తే నమ్మకం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళ డబ్బులు ఇచ్చి 30 మందిని అయితే, 30 మంది అంటే తక్కువ విషయం కాదు ఫ్రెండ్స్, ఒకేసారి 30 మందిని దొరకబట్టి తీసుకొచ్చింది అన్నమాట. సో అందుకని చెప్పేసి కూలోళ్ళు నాటు ముందు పోతే కొంచెం కూలోళ్ళు దొరుకుతారు. మళ్ళీ కొంచెం ఫస్ట్ ఫస్ట్ ఎంత కూలి ఉందో అంతే కూలి ఉంటుంది. సీజన్ అయితే కూలు పెంచుతారు, మంది దొరకరు. అందుకని చెప్పేసి మస్తు టెన్షన్ పడుకుంటా నారు మొదలే పోసినాం అన్నమాట. సో ఎంత మొదలు పోసినా నాటేసే వరకు మళ్ళీ సీజన్ అయింది, అసలు దొరకలేదు. మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకురావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఇవాళ నాటేస్తున్నాం, నాటు మంచిగా జరగాలి, తొందరగా వేసుడు కావాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. వీడియో మొత్తం చూడండి.
ఇక్కడ మేము మినరల్ వాటర్ అయితే తాగం ఫ్రెండ్స్, నల్ల వాటర్ అయితే తాగుతాం. రోజు నల్ల వస్తుంది కదా, నల్ల నీళ్ళు తాగుతాం. సో నాటేసే వాళ్ళకి మినరల్ వాటర్ తాగుతారు కాబట్టి ఈ క్యాన్ అయితే ఒకటి ఎప్పుడో తీసుకొచ్చినాం, నాటుకు కలిసినప్పుడే యూజ్ చేస్తాం. ఈ క్యాన్ కూడా మా డాడీ అయితే కొనుక్కొచ్చిండు అన్నమాట.
కార్డ్ ఆపరేటింగ్ కూడా తెలుస్తలేదు మా ఆయనకైతే.
సో మాకు వాటర్ కార్డు కూడా లేదు, ఎందుకంటే మేము మినరల్ వాటర్ తాగం కదా. ఇప్పుడు ఈ మా విలేజ్లో కొత్తగా వచ్చినాయి అన్నమాట ఈ కార్డ్స్.
చూడండి, కార్డ్ ఆపరేటింగ్ కూడా తెలియదట.
100 రూపాయలకి 20 లీటర్ల క్యాన్స్ మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు.
20 లీటర్లకు 100 రూపాయలట ఫ్రెండ్స్. ఎప్పుడు పోయినా పోసుకోవచ్చు.
ఇట్లా మా చిన్నత్తయ్య వాళ్ళని అయితే అడుక్కున్నాం అన్నమాట ఈ కార్డు. వాళ్ళు మినరల్ వాటర్ తాగుతారు. సో అందుకని చెప్పేసి మా ఆయనకు ఈ ఆపరేటింగ్ ఎట్లా చేస్తానని కూడా తెలుస్తలేదు, నన్నే అడుగుతున్నాడు. వాటర్ అయితే తీసుకొచ్చిండు.
ములక్కాయలు.
ఇది నాటేయడానికి ముందు రోజు నైట్ అన్నమాట. మేము సాంబార్ వేయడానికి విలేజ్లో కూరగాయలు దొరకకపోతే సిటీకి వచ్చి సోరకాయను ములక్కాయలు మెయిన్ బెండకాయ టమాటా వంకాయ మా ఇంట్లో ఉన్నాయి. అప్పుడైతే అవి తీసుకోవడానికి అయితే మార్కెట్కి వచ్చినాం. చూడండి, మార్నింగ్ 5 1 సండే 7 డేట్. మా అత్తమ్మ లేచే వరకు అయితే 4:30 అయింది. నేను లేచే వరకు పాదొక్క 5 అయింది అన్నమాట. అప్పుడు వీడియో తీయలేదు. చూసిరు కదా, ఫైనల్గా 5 గంటల వరకు మొహం కూడా కడుక్కొని టీ పెట్టిన నేను. టీ పెడితే మా అత్తమ్మ పొద్దున్నే లేచి పప్పు అయితే ఉడకబెట్టింది. ఇక్కడ చింతపండు నానబెట్టింది. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ ఇంతకుముందు చూపెట్టినా కదా, సొరకాయ ములక్కాయ ఇవన్నీ గీకి అదే పొట్టు తీసేసి మొత్తం అవన్నీ కట్ చేసి పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికి ఇంకా పిల్లలు లేవలేదు. చూడండి చీకటి ఉన్నదన్నమాట. వీడియోలో అయితే కనబడుతున్నా కదా కొంచెం కొంచెం ములక్కాయలు అయితే అదే పొట్టు తీస్తున్నా. ములక్కాయలు సొరకాయలు ఇవన్నీ పొట్టు తీసి మొత్తం మళ్ళీ ఇవి ఈ వర్క్ చేయడానికి చాలా టైం పడుతుంది అన్నమాట. నేను బాటిళ్ళల్లో నీళ్ళు పట్టిన ఆల్రెడీ మేము తాగడానికి, చాయ్ పెట్టిన ఒక దిక్కు చాయ్ చూసుకుంటా, ఒక దిక్కు అయితే ములక్కాయలు సొరకాయ టమాటా వంకాయ బెండకాయలు ఇవన్నీ కోస్తున్నా అన్నమాట. మా అత్తమ్మ బయట చిన్న చిన్న పనులు ఉంటాయి కదా అవన్నీ చేస్తున్నది. వాటరు బిందెలలో పట్టాలి ఇంట్లో తాగడానికి, అందుకని చెప్పేసి ఆమె బిందెల వాటర్ గిన్నె పడుతున్నది. ఇక నేనైతే ఇక సొరకాయ బాగా పెద్దగా ఉన్నదని చెప్పేసి సొరకాయ అయితే 20 రూపాయలకి ఇచ్చారు, కానీ ములక్కాయలు 10 రూపాయలకు ఒకటి, 50 రూపాయలు పెట్టి 5 కొనుక్కొచ్చినాం ఫ్రెండ్స్. అస్సలు ఇంకొకటి ఇవ్వమంటే ఇవ్వలేదన్నమాట. చూసారు కదా, ఇది అయితే సొరకాయ పెద్దగా ఉన్నది, ఇది అంత ఎందుకని చెప్పేసి ఒకటి పప్పులు వేసుకుందామని 2 వక్కలు అయితే వేసి ఒక వక్కనైతే సాంబార్లు వేద్దామని చెప్పేసి దానికైతే పొట్టు తీస్తున్నా. ఇంకొకటి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన ఫ్రెండ్స్. నేను ఈ వర్క్ అంతా చేస్తుంటే మా పెద్ద పాపనైతే లేచిందన్నమాట. సండేనే కదా ఇంకోసేపు పడుకోక ఇప్పుడు ఎందుకు లేచినావు అని చెప్పేసి నేనంటే ఇక ఇప్పుడు లేచి సెల్లు చూస్తా అంటారు తెల్లారేదాకా. చూసారు కదా, ఇదంతా పొట్టు తీసేసినాక ఇవన్నీ వక్కలు అయితే కోసి ఇచ్చేసిన అన్నమాట. మా అత్తమ్మ సాంబార్ చేసింది. ఇక ఇప్పుడైతే తెల్లారినాక అయితే ఇక వాళ్ళకి మా ఊరు నుంచి వస్తారు కదా, ఎవరైనా స్పెషల్ తీసుకుపోదామని చెప్పేసి బెల్లన్నం టైం ఉంటేనే వండుదాం, లేకపోతే లేదనుకున్నాం అన్నమాట. ఎందుకంటే నారు వీకే వాళ్ళు నలుగురిని పెట్టినా సరే నారు గట్టిగా వస్తుందని చెప్పేసి మా అత్తమ్మ మళ్ళా ఇవాళ ఒక్కరిని పెట్టింది తెల్లారి.
అనుకోకుండా ఇక బెల్లన్నం వండుతాను కాబట్టి పెద్ద పాల ప్యాకెట్ కొనుక్కొచ్చి పాలు కాబెట్టి పల్లీలు దంచిన, మళ్ళా యాలకుల పొడి, నెయ్యి, ఆల్రెడీ అప్పటికి అన్నం అయింది, సాంబార్ అయింది. ఇవన్నీ అయినాకనే లాస్ట్కు బెల్లన్నం వండుదామని చెప్పేసి అన్నీ దంచి పెడతా నేను. మా అత్తమ్మ సాంబార్ అయినాక కొంచెం జడేసుకొని అన్నం తిను అని చెప్పేసి, ఏమన్నా డౌట్ ఉంటే అడుగుతా అని చెప్పేసి పక్కకే ఉందన్నమాట. చూడండి, బెల్లం కూడా దంచి పెట్టిన. ఫైనల్గా వాళ్ళు వచ్చిళ్ళు, వీళ్ళకు స్నానాలు గిన పోసి తీసుకెయ్యే వరకే చూడండి మా అమ్మనైతే ముద్దిచ్చుకా ముద్దుడే ముద్దులు అచ్చిళ్ళు. నేనైతే చూడండి నాకు వదిన అవుతుంది అన్నమాట.
హాయ్ చెప్పు. హాయ్.
వదినలు చాలా వదిన వరుస అయ్యేటోళ్ళు అందరూ అంటున్నారు అన్నమాట, వీడియో తీస్తావా వీడియో తీస్తావా అని చెప్పేసి.
ఇంకున్నారు ఫ్రెండ్స్ వెనకాల వచ్చేవాళ్ళు. అందరు అయితే బట్టలు వేసుకుంటారు, అందుకని చెప్పేసి వీడియో తీయలే.
చూసి కదా, ఇంకా చాలామంది ఉన్నారు వెనకాల, 30 మంది కదా మా వాళ్ళ వెనకాలనైతే వస్తారు ఒక్కొక్కరు. చూసారు కదా, వీళ్ళ ఒక్క మల్లనైతే బెడ్లు వేయడం అయిపోయింది. మొత్తం 4 మళ్ళ వేరే నారు, 4 మల్లల వేరే నారు అని చెప్పిన కదా. ఈ 4 మల్లలనేమో జయశ్రీ రామ్ అన్నమాట ఇది వేసేది. మొత్తం నారు పీకిందంతా 4 మళ్ళకి అనుకున్నాం కానీ 5 మళ్ళకి వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా మిగతా 3 మళ్ళల సామైసరు వేసినాం. చూస్తారు కదా, మెయిన్ మా విలేజ్ నుంచి వస్తే మా ఆయనకి ఎందుకు నచ్చుతుంది అంటే బెడ్లు వేస్తారు ఫ్రెండ్స్. బెడ్లు వేస్తే ఆ బెడ్ల మధ్యలో కెళ్ళి యూరియా చల్లుకోవచ్చు, మందు కొట్టుకోవచ్చు, నారు తొక్కకుండా. నారు తొక్కితే ఖరాబ్ అవుతుంది కదా. ఆ బెడ్లు అయితే ఒక దారి అన్నమాట. ఇప్పుడు ఈ మడికి ఈ మడికి ఒడ్డు ఎట్లున్నదో అట్లా బెడ్ అంటే మధ్యలో దారి ఉంటుంది ఫ్రెండ్స్. నీకు వెనకాల కనిపిస్తుంది కదా ఇట్లా గీత లెక్క, అది తాడు పట్టేస్తారన్నమాట బెడ్. ఆ బెడ్ పక్కన మళ్ళీ ఒక మనం నడిచేంత ప్లేస్ నుంచి ఇంకొక కర్ర వేస్తారు వాళ్ళు, మళ్ళీ నాటేసే వాళ్ళు. చూడండి అట్లా వేస్తున్నారు కదా, ఇటు కడకున్న వాళ్ళు దారి నుంచి నాటేస్తారు. చూడండి ఇట్లా నా బెడ్లు వేయడం ఇష్టం అన్నమాట. మా విలేజ్లో అట్లా బెడ్లు వేయరు వాళ్ళు, మొత్తం నాటేసుకుంటూ పోతారు. చూసారు కదా, నారు మోసేటోళ్ళని అయితే ఇద్దరిని పెట్టిండు మా ఆయన, లెక్కలేదు అప్పటికి, అందుకని చెప్పేసి వాళ్ళు నారు మోస్తుంటారు. ఇక బెడ్ అంటే ఇట్లా ఫ్రెండ్స్, ఆ కొస్సకు తాడు చెక్కి మీకు తాడు కనబడుతుంది కదా, మళ్ళీ ఆ కొస్సకు ఒకటి ఉంటుంది అన్నమాట. 3 గోకలు అంటారు ఫ్రెండ్స్. ఆ బెడ్ల ముగ్గురు పట్టి నాటేయాలి. ఇక బొబ్బ నొల్లి ఎవరికి ఉండకుండా ఒక్క బెడ్లో ముగ్గురు పడతారు. ఆ ముగ్గురు ఆ బెడ్ మొత్తం వేసుకుంటా కుసల్లా రావాలన్నమాట. ఇట్లా అయితే నొల్లి కూడా ఉండదు, ఎవరి నాటు వాళ్ళు వేసుకుంటా పోతారు. ఈ బెడ్లు లేకుండా గోకలు అంటే నాకు ఎక్కువ నీకు తక్కువ అని చెప్పేసి లొల్లులు కూడా పెట్టుకునేది అప్పుడు. కానీ ఈ బెడ్లు వచ్చినప్పుడు బెడ్లు వేసుకుంటూ పోతారు అన్నమాట. చూడండి ఫైనల్గా పైన 4 మళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఈ కింది మళ్ళీ వేయాలన్నమాట. పైన 4 మళ్ళు నాటు కంప్లీట్ అయిపోయింది.
చూసారు కదా ఇట్లా. ఇప్పుడైతే వాటర్ ఇస్తున్నా అన్నమాట నేను. మధ్య మధ్యలో వాటర్ ఇవ్వాలి వాళ్ళకి, దూపు అవుతుందని చెప్పేసి. పొద్దున ఆగమాగం వెళ్ళినాం అన్నమాట వాళ్ళ అత్తలని చెప్పేసి. అన్నం, కూర, సాంబార్, పచ్చడ, బెల్లన్నం ఇవన్నీ ఏం తీసుకోపోలేదు. అక్కడ కూడా కుక్కలు తిరుగుతున్నాయి ఫ్రెండ్స్. మేము అందరం నాటకాలు ఉంటే కుక్కలు వచ్చి ఆగమాగం చేస్తాయి అని చెప్పేసి ఇవన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఒక టవల్ అయితే మీద కప్పి పోయినామన్నమాట. చూడండి, అందుకని చెప్పేసి అన్నీ సదురుతున్నాయి ఇప్పుడు డబ్బాల అన్నం గంజు, ఇస్తార్లు ఇవన్నీ. ఎందుకంటే అప్పటికి 1 అవుతుంది, కానీ ముందుగాల వాళ్ళు ఎప్పుడు తింటారో తెలియదు కదా, తెచ్చి పెడితే అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి 1కే ఇవన్నీ ఇంటికి వచ్చి అయితే తీసుకెళ్ళినాం అన్నమాట. మా ఆయన నేను. అప్పటికి తాళ్ళకి కూడా అయిపోయింది ఇక మా ఆయనకు. చూడండి, నేను ఎట్లున్న డ్రెస్ తోటి అట్లనే వచ్చిన అన్నమాట, బురద మొత్తం అంటింది. ఇక ఇవన్నీ తీసుకెళ్తున్నాం. వాళ్ళకు స్ప్రైట్ కూడా తీసుకొచ్చిన, లాస్ట్ పోయేటప్పుడు పోద్దామని చెప్పేసి. ఇప్పుడు మధ్యాహ్నం కూలు వితౌట్ కూలీ తీసుకొచ్చిన. మధ్యాహ్నం ఫ్రిడ్జ్లో పెడితే ఇక సాయంత్రం వరకు కూల్ ఉంటాయి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాం అన్నమాట. అవి చూసారు కదా, ఇవి పెద్ద గంజులు ఉన్నాయి కదా, అన్నం గంజు, బెల్లన్నం గంజు, ఇవి పట్టుకపోవడం ఇబ్బంది అవుతుందని మా ఆయననైతే ఒక లుంగీలేసి కట్టు కడుతున్నాడు అన్నమాట.
మా ఆయన మూట కడతాడు. పట్టుకపోని ఇబ్బంది అవుతుంది. ఒక డబ్బు ఉన్నది, ఇప్పుడు ఇవి గంజులు ఉన్నాయి.
ముందట పెట్టుకో, అటు పడకుండా ఇటు పడకుండా. వేడిగానే ఉన్నది ఫ్రెండ్స్, పొద్దున వండిన అన్నం ఇంకా వేడిగానే ఉందన్నమాట బెల్లన్నం. చూసారు కదా, స్ప్రైట్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తున్నాం. మళ్ళీ మా ఆయన 3 వరకు అట్లా వచ్చి తీసుకొస్తాడు అన్నమాట. చూసారు కదా, మేము వెళ్ళే వరకు ఇంకా వాళ్ళు ఒక మడిలో నాటేస్తున్నారు. ఈ మడి మొత్తం కంప్లీట్ అయిపోయినాక తింటారట. అప్పటికి ఇంకా 1:30 అట్లా అవుతుంది.
సోంచిటుగా ఎత్తానా చీ తీస్తాను.
2కు తింటామని చెప్పేసి మధ్యలో మధ్యలో చిన్న చిన్న వాన పడ్డది ఫ్రెండ్స్.
అయ్యో, ఈ వీడియోలో కనబడనే కనబడదు, ఫేసే కనబడదు.
బాగా పడుతుంది కావచ్చు అనుకున్నాం, కాకపోతే బాగా పడలేదు.
ఆయన మీరు తువాలాలు కట్టుకోలేదా?
చిన్న చిన్న డల్లులు ఒకటి పడ్డది. ఇక్కడ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు అన్నమాట. వాళ్ళు అవి కట్టుకుంటారు కదా, టవల్స్, అంగి, పాయింట్ ఇవన్నీ వేసుకున్న వరకు ఫేస్లో అయితే సరిగ్గా కనబడట్లేదు. చూసిర్రు కదా, ఇక్కడ మా స్మైల్ ఎందుకు వచ్చినావు ఏంది అని చెప్పేసి అంటే మొత్తం ఎండల నీడ లేదన్నమాట. కానీ ఆమె బురదలు ఎట్లా బొర్రిందంటే నేనంతా అంత మట్టి అంటించుకోలే, నాకన్నా ఎక్కువ బురద అంటించుకున్నది. మీకు ముందు ముందు చూపిస్తా చూడండి ఎట్లా బురద. కాకపోతే అందరు మెచ్చుకున్నారన్నమాట ఆమెని, చిన్న ఆమె మస్తు పని చేస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కొక్కరు ఈ మడి మొత్తం అయిపోయినాక తింటారట ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అందరూ ఆ మడి మొత్తం కంప్లీట్ చేద్దామని అందరూ ఆ మళ్ళీకి వచ్చిళ్ళు. చూడండి, కొందరు కొందరు బురదలో దిగడానికే భయపడతారు, పడతాం కావచ్చు, ఏమన్నా ఉంటే కావచ్చు అని చెప్పేసి. కానీ మా స్మైల్ అయితే ఎంత అద్దన్నా సరే బురదల్లో దిగుతా నడుస్తా అని చెప్పేసి నడుస్తుంది. నేనైతే అడ్డం పడుతుంది కావచ్చు అనుకున్నా, కానీ ఒక్క కాలు కూడా పడలేదు, మొత్తం బురదనైతే పూసుకున్నది అన్నమాట. ఫైనల్గా మధ్యాహ్నం 2 అవుతుంది, అందరూ అన్నం అయితే తింటున్నారు. ఈ అన్నం తినేటప్పుడు కూడా మా బావి ముందు స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ ముందు రేకులు ఉండే, ఆ రేకుల కిందనైతే కూర్చున్నారు. కూర్చోవడం కూడా మంచి పని అయింది. వర్షం పడ్డది మధ్యలో, అందరం ఆ రేకుల కింద కురికినాం అన్నమాట. అయితే ఇక్కడ బెల్లన్నమును సాంబార్ మా అమ్మ పోస్తుంది, బెల్లన్నం మా వదినే ఇస్తుంది అన్నమాట అందరికీ.
వాళ్ళందరికీ వేసుడు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ముగ్గురం తిన్నామన్నమాట. చూడండి, అన్నాలు తినుడు అయిపోయినాక మళ్ళీ ఒకటే ఒక మడి ఉన్నది ఫ్రెండ్స్. ఇక వాళ్ళకి ఒక్క మడి వేసుకుంటే పోవచ్చు. 4 వరకే కంప్లీట్ అయిపోయింది ఆ ఒక్క మడి. మళ్ళీ ఆర్ఎన్ఆర్ వేసినాం అన్నమాట. పైన నారు మిగిలితే అదంతా మీ అన్న దగ్గర వరకు ఎదురుకొచ్చి ఆ మళ్ళీ వేసిర్రు. ఇక మళ్ళీ బెడ్లేసి వేస్తే అయిపోతుంది. ఫైనల్గా నాటేసుడు అయితే అయిపోతుంది. చూసిర్రు కదా, అందరు ఒక్కసారే దిగుతున్నారు. వాళ్ళకి మనిషికి ఒక్క బెడ్ వస్తాయి కావచ్చు. ఫైనల్గా నాటేసుడు అయితే అయిపోయింది. మా స్మైల్ అయితే ఎట్లా బొరుతుందో చూడండి. ఇక్కడనైతే నారు పీకింది చాలా మిగిలింది ఫ్రెండ్స్. ఈ నారంతా ఒడ్డుకు మోసినాం. మా స్మైలీ కూడా హెల్ప్ చేసింది. నారు వంచేయమంటే చూడండి ఎట్లా ఇసిరేస్తుందో. మా అమ్మతోటి ఇట్లా వంచే అని చెప్పి మా అమ్మ చెప్తుంది అన్నమాట. చూడండి, ఈ ఒడ్డుకైతే పీకిన నారంతా మోసినాం. ఈ నారుమడంతా సాఫ్ చేసిర్రు అన్నమాట నాటేయడానికి. మా అమ్మను, మా అత్తమ్మ, నేను నారంతా గుంజుకొచ్చి ఒడ్డుకేసినాం. ఇంకా అటు సాఫ్ చేస్తుంది మా అత్తమ్మ. మా హాని అయితే బురదలో దిగుతలేదు, బురద అంటించుకుంటలేదు, అంటినా కొద్దీ కడుక్కుంటుంది. ఎందుకు వచ్చినామంటే సపోర్ట్ చేస్తలేదు ఫ్రెండ్స్. బో చిన్న ఆమె చూడండి, మొత్తం బురద పూసుకున్నది. మా అత్తమ్మ చూడు ఎట్లా పూసుకున్నదో. నారు వంచేస్తుంది కదా, అటు ఉరకాలి ఇటు ఉరకాలి, ఎక్కువ నారు వంచేస్తే అందరికీ నారు వెనకాల ఉందా లేదా అని చెప్పేసి ఉరికితే బురదనైతే చాలా అంటింది. ఫైనల్గా చూడండి, నాటైతే అయిపోయింది. ఇంకొక బెడ్ ఉంది, లాస్ట్ ఫైనల్. అందరికైతే బాయ్ చెప్తున్నాం స్ప్రైట్ పోసేసి.
బాయ్ చెప్పుల్లి ఇక, బాయ్.
ఏరి వదినోళ్ళందరూ ఏరి కూర్చున్నదా? బాయ్ చెప్పుల్లి ఇక, బాయ్.
కొంచెం జాగ్రత్త.
పడతావు. బాయ్. 4 అవుతుంది. చూడండి, సాయంత్రం వచ్చినాక టీ పెట్టి ఇల్లు వాకిలు ఊడ్చి హీటర్ మీద ఒక్కొక్కరికి నీళ్ళు అయినాక స్నానాలు గిన చేసి, ఈ పెసరకాయనైతే మా పెద్దమ్మ తీసుకొచ్చింది అన్నమాట. నాటేయడానికి వచ్చింది కదా, తీసుకొస్తే ఇది ఉడకబెట్టింది. ఉడకబెట్టినాక పొద్దున ఏం సాంబార్ చేసినాం కదా సండే, అందుకని చెప్పేసి చికెన్ తీసుకొచ్చి ఫ్రై చేసింది అన్నమాట. సాంబార్ ఉన్నదని చెప్పేసి మొత్తం ఫ్రై చేసినాం. ఫ్రై చేసి ఇక పొద్దుటిది సాంబార్ ఉండే, అన్నం అయితే అయింది. ఇక వేడి వేడిగా తిని పండుకోవాలి ఫ్రెండ్స్. అందరికీ నొప్పులు ఉన్నాయి, కొంచెం బురదలో తిరిగితే నొప్పులు ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి ఫైనల్గా డిన్నర్ అయితే ఇది చేసేసినాం.
ఫైనల్గా నాటు అయితే వేయడం అయిపోయింది.
మనం వారం రోజుల నుంచి పడుతున్న స్ట్రగుల్ అంతా ఈ ఒక్క రోజుతోటి కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. మా ఆయననైతే ఒకటే తిరుగుడు బాయికాడికి ఇంటికి అది ఇది అని చెప్పేసి ఫైనల్గా నాటేసుడు అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం రెస్ట్ తీసుకుంటాను, పండుకున్నాడు అన్నమాట. 3 రోజుల నుంచి రెస్టే లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, నాటేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే పడుతుందా పడదా అవుతుందా కాదా అనేది కొంచెం డౌట్ ఉండే. కాకపోతే 30 మందికి మంచిగా 4 వరకే అయిపోయింది. వాళ్ళకి డబ్బులు ఇచ్చేసినాం, వాళ్ళు మా అమ్మ ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి కదా, సో ఇచ్చేసినాం. ట్రాలీ కిరాయి కూడా ఇచ్చేసినాం, వాళ్ళు అయితే వెళ్ళిపోయిళ్ళు. చూసారు కదా, మీకు వీడియోలో మధ్యలో మధ్యలో షేర్ చేసిన, నేను కూడా నార్వన్ చేసిన, బెడ్ చేసిన. సో నన్ను నేను వీడియో తీయలేదు, ఎవరు లేరు. సో వాళ్ళనైతే తీసి షేర్ చేసిన. ఇంకా మంచిగా వీడియో తీయాలనుకున్నా అది కుదరలేదు, ఎందుకంటే దాని సెల్లు బురదలో పడితే ఆల్రెడీ ఒక 2 సార్లు అట్లా జరిగింది. అందుకని చెప్పేసి జాగ్రత్తగా కొంచెం కొంచెం వీడియో తీసి మీతోటి షేర్ చేసుకున్నా. చూసారు కదా, మీకు కూడా కూలోళ్ళ ప్రాబ్లం ఇట్లనే ఉందా లేదా అనేది వీడియో కింద కామెంట్ చేయండి. కూళ్ళు ఎంత అని కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇప్పటి వరకు వచ్చి పొలం దున్నిచ్చిన కాంచి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయినా ఏంది అని చెప్పేసి మీతోటి షేర్ చేసుకుంటా. Thank you for watching. Bye bye.